కార్యక్రమానికి వెళ్తాం. కొంచెం సమయం ఆలస్యం అయింది, ప్లీజ్ don't mind. త్వరగా రావాలి all the family members please. మా తల్లి గారు కేక్ కటింగ్ కొరకు Paul Emmanuel గారి కోసం ప్రార్థన చేస్తారు. ఒక రెండు మాటలు తెలియజేసి, మరి మా తల్లి గారికి పాల్ గారు అంటే చాలా ఇష్టం, ఆమెలాగా ఉంటారని మరి వారు కూడా రెండు మాటలు చెప్పి ప్రార్థన చేస్తారు. ఆ తర్వాత కేక్ కటింగ్ కార్యక్రమం జరిగింది.
దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరి ఈ సమయంలో నా చిన్న కుమారుడు పాల్ కొరకు మరి మీరందరూ వచ్చి ఆ బిడ్డ నలభైవ సంవత్సరం బర్త్డేని జరిగించుకోవడానికి మీరు ఇచ్చిన ఈ ప్రోత్సాహాన్ని బట్టి, ఈ శుభాకాంక్షలను బట్టి మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. మరి పాల్ బాబు ఆయన అసలు పుట్టింది సోమవారం ఉదయం ఐదు గంటలకు పుట్టాడు. ఆదివారం ఆరాధన అయిన తర్వాత మరి ఇంటికి వచ్చి ప్రార్థన చేసుకున్నాను. పాస్టర్ గారు మీటింగ్కి వెళ్ళారు. మరి ఆ రాత్రి అంతా కూడా పెయిన్స్ వచ్చినాయి. ఉదయం ఐదు గంటలకు పుట్టాడు. మరి మా పిల్లలు ముగ్గురు కూడా పగలంతా సేవ చేసుకుని మీటింగ్కి వెళ్ళొచ్చి ప్రార్థన చేసుకున్న తర్వాత పుట్టారు. మరి నా హృదయంలో ఆశ ఏంటంటే, సేవలో ఉండగా పిల్లలు కలిగారు కాబట్టి తప్పకుండా వీళ్ళు సేవకులు అవుతారు, ఉద్యోగం కాదు అని మేము నా తలంపులు నేను అనుకుని ప్రార్థన చేశాను. నిజంగానే నా తలంపులను దేవుడు స్థిరపరిచి బిడ్డల ముగ్గురిని సేవకులుగా చేశాడు. మరి పాల్బాబు రాజమ రాజమండ్రి నుంచి ఇక్కడికి వచ్చి మరి కొన్ని శ్రమలు అనుభవించాడు. ప్రతి ఆదివారం వ్యాన్ ఇచ్చి కొంతమంది విశ్వాసుల్ని ఇచ్చి ఇక్కడికి పంపించేవాళ్ళం. ఇక్కడ మరి ఎంతమంది ఉండేవారో ఏమో నాకు తెలియదు, కానీ వాళ్ళు వచ్చి వంట చేసుకుని అక్కడ తిని రాత్రి మీటింగ్ చూసుకుని రాజమండ్రి వచ్చేవారు. మళ్ళీ మరి బిడ్డలంతా ప్రయాసపడ్డారు. ప్రయాసకు తగిన ప్రతిఫలం ప్రభు ఇచ్చాడు.
మిమ్మల్ని అందరినీ చూస్తూ ఉంటే ఆనాడు పడిన ప్రయాసకు ఇన్ని ఆత్మలు ప్రభు ఇచ్చాడు. మా కళ్ళతో మేము అది చూస్తున్నాం, ఆనందిస్తున్నాం. దేవుడు ఆ బిడ్డను, ఆ బిడ్డ సేవను, ఆ బిడ్డ ఆరోగ్యాన్ని బలపరిచి ఇంకా కొన్ని సంవత్సరాలు దేవుని సేవ చేయాలని మేము దీవిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు నాయన. ఈ సమయంలో ప్రభువా, పాల్బాబుని మీరు ప్రేమించి నలభై సంవత్సరాలు, ముప్పై తొమ్మిది సంవత్సరాలు నువ్వు కాపాడి భద్రపరిచి నలభై సంవత్సరాలు అడుగు పెట్టించావు, నీకు స్తోత్రాలు. దేవా, ఈ సంవత్సరం అంతా కూడా నీ కాపుదల భద్రత ఇవ్వండి. నీ వచ్చు పర్యంతము నీ కుమారుడి సేవను కొనసాగిస్తూ దేవా నీ కృపలో వర్ధిల్లడానికి మీరు సహాయం చేయండి. ఆత్మలో బలపరచండి, శారీరకంగా బలవంతుడిగా చేయండి. ఇప్పుడు నీ కుమారుడు చెప్పినట్లుగా గిద్యోను వలె బల పరాక్రమము కలిగి ఇక్కడ సేవ చేయడానికి బిడ్డను బలపరచుకోండి. ఇచ్చిన భార్యను, ఇచ్చిన బిడ్డలను కూడా దీవించండి. ఇప్పుడు కేక్ కట్ చేస్తూ ఉండగా నీ కృప కేక్ మీద, బిడ్డ మీద మీరు ఉంచి దీవించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, dear Paul Garu. Happy birthday to you. Many greetings to you. Many greetings to you. Many greetings, dear Paul Garu. Many greetings to you. Happy long life to you. Happy long life to you. Happy long life, dear Paul Babu. Happy long life to you. We are glad God made you. We are glad God made you. We are so glad God made you. Happy birthday to you.
అందరూ ఒకసారి లేచి నిలబడండి. అందరూ ఒకసారి లేచి నిలబడండి. కేక్ కటింగ్ కార్యక్రమం కొనసాగుతూ ఉండగా.